కుక్కుటేష్ చాలా బాధపడుతూ ఉంటాడు. పసుతాడు తెగిపోయింది కదా, మనం పల్లెటూరు ఉన్నా సరే నేను పనున్నా సరే నేను చెప్తున్నాను చెప్పి మీరు అలా అనుకోవద్దు. నీలివేనమ్మ తాళి తెగిపోయింది కదా, అది మంచిది కాదు. అయినా పద్ధతులు పాటించి 16 రోజులు పండగ చేయాలి కదా అని కుక్కుటేష్ అంటూ ఉంటారు. ఇంకా తారక్ వాళ్ళ నాన్న చాలా బాధపడుతూ ఉంటారు. నాకు కూడా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, అలాగే మా ఆవిడకి అన్నీ తెలుసు కూడా తారక్కి మంచి జరుగుతుందని చెప్పేసి అసలు మేమేం పట్టించుకోలేదు, నువ్వు చాలా మంచి మాట చెప్పావు, చాలా thanks Kukutesh అంటూ ఉంటాడు. ఆ మాటలు విని తారక్ వాళ్ళ నాన్న చాలా సంతోషపడుతూ ఉంటారు. అయినా నీలివేనమ్మగారు నా చెల్లి అనుకుంటున్నా, క్షమించండి, అయినా సరే నాకు వెనకాల ఎవరు లేరు, ఎలాగైనా సరే ఈ తాళి మార్చే పండగని మంచిగా జరిపించండి అయ్యా అని అదే పనిగా కుక్కుటేష్ అంటూ ఉంటారు. వాళ్ళు ఎప్పుడు సంతోషంగా ఉంటారు. ఈ తాళి మార్చే ఫంక్షన్ ఎంత గొప్పగా చేస్తానో చూడు అని తారక్ వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటారు. ఇంకా కుక్కుటేష్ చాలా సంతోషపడుతూ ఉంటారు. అంతా మంచిగా జరగాలి దేవుడు అని చెప్పి దేవుడి మీద భారం వేస్తూ ఉంటారు. తారక్ రూమ్కి వెళ్ళి తారక్ వాళ్ళ నాన్న లేపుతూ ఉంటారు. అరే లెగరా అని చెప్పి పిలుస్తూ ఉంటారు. తారక్ ఇంకా మత్తులో ఉంటారు. ఇంకా అలాగే లేచి గుడ్ మార్నింగ్ చెప్పి అంటూ ఉంటారు. ఇంకా నిద్ర మత్తులో అలాగే ఉంటాడు. విష్ చేయగానే గుడ్ మార్నింగ్ చెప్పి తారక్ వాళ్ళ నాన్న అంటూ ఉంటారు. ఏంటి ఇప్పుడు తెల్లారిందని తారక్ అంటూ ఉంటారు. ఇదిగో టైం 10 గంటలైంది, నేను చెప్పేది వింటావా అని తారక్ వాళ్ళ నాన్న అంటూ ఉంటారు. సరే ఏముంది మార్చేయండి అని తారక్ అంటూ ఉంటారు. అది ఎలా కుదురుతుందా, అయినా సరే అయినా ఇప్పుడు నా పని చేయాలనుకుంటున్నాను, అయినా మన ఇంట్లో చాలా గొడవలు ఉన్నాయని చెప్పి తారక్ వాళ్ళ నాన్న అంటూ ఉంటారు. అవును ఏంటి ఖచ్చితంగా చెయ్యాలా ఏంటి అని తారక్ అంటూ ఉంటారు. అవును చెయ్యాలి, మన ఊరు పద్ధతి చేయకుండా వదిలేస్తే తర్వాత జీవితాంతం మనసులో చాలా బాధగా ఉంటుంది అని తారక్ వాళ్ళ నాన్న చెప్తూ ఉంటారు. ఇంట్లో ఎప్పుడు ఏదో జరగడం వల్లే కదా ఇది చేయకుండా వదిలి చెప్పేసి మనసులో ఆ బాధ ఉండిపోతుంది కదా అని తారక్ నాకు చెప్తూ ఉంటారు. తారక్ వాళ్ళ నాన్న ఓకే మీరు అంత ఫీల్ అయ్యేలా ఉంటే సరే చేద్దాము, దానికి నేను ఏమైనా హెల్ప్ చేయాలా అని తారక్ అడుగుతూ ఉంటారు. అరే ఇదేదో నీ సంబంధం లేకుండా మాట్లాడతావేంటి, నీలవేణి మెడలో పసుతాడు మార్చాలి అంటున్నాను కదా, అర్థం కావట్లేదా అని చెప్పి తారక్ వాళ్ళ నాన్న అంటూ ఉంటారు. నాకు తెలీదు, నాకు తెలీదు అని చెప్పి, కాకపోతే మీరు చెప్పే దాంట్లో ఏదో అర్థం ఉందని చెప్పి నాకు అర్థమవుతుంది అని తారక్ అంటూ ఉంటారు. చాలు, కానీ ఈ ఫంక్షన్ అంత ఈజీగా మీ అమ్మ జరగనివ్వదు అని చెప్పి తారక్ వాళ్ళ నాన్న అంటూ ఉంటారు. ఎందుకు జరగనివ్వదు, ఇది జరిగితే ఆవిడకేంటి ప్రాబ్లం అని చెప్పి తారక్ అంటూ ఉంటాడు. ప్రాబ్లమే అన్నీ జరిగిందనుకో నీలవేణి కోడలకు ఒప్పుకోవాలి కదా, అదే ఆవిడ ప్రాబ్లం అని తారక్ వాళ్ళ నాన్న అంటూ ఉంటారు. సరే ఇది చేసేద్దాము, ఇదిగో బ్రహ్మాండంగా చేసేద్దాము మీ తారక్ అనగానే నువ్వేం మీ అమ్మని ఏడిపించక్కల, మీ వల్ల ఎలాంటి గొడవ రాకుండా చూసుకుంటే చాలు అని తారక్ వాళ్ళ నాన్న అంటూ ఉంటారు. మీరేం కంగారు పడకండి, తారక్ ఉండగా మీకెందుకు బాధ, నేను అన్నీ చూసుకుంటా అని చెప్పి తారక్ అంటూ ఉంటారు. సరే సరే ముందెళ్ళి స్నానం చేసిరా అని తారక్ వాళ్ళ నాన్న అనగానే సరే సరే నేను వెళ్ళి స్నానం చేసి వస్తా తారక్ అని ఇంకా ఫ్రెష్ అవడం సిద్ధమవుతూ ఉంటారు. ఇంకా తారక్ వాళ్ళ నాన్న బయటకు వచ్చేస్తూ ఉంటారు. ఇంకా నీలవేణికి ఎలాగైనా సరే ఫస్ట్ మార్చే ఫంక్షన్ గ్రాండ్గా చెయ్యాలి, కానీ ఎలాంటి గొడవలు రాకూడదు అని చెప్పి అనుకుంటూ అనుకుంటూ ఇంకా పసుపు తాడు ఫంక్షన్ గ్రాండ్గా చేయడానికి సిద్ధం చేస్తూ ఉంటారు. అక్కడ నీలవేణి చాలా టెన్షన్ పడుతుంది. వద్దు వద్దు అని చెప్పి ముఖటేష్కి చాలా నచ్చ చెప్తుంది. కానీ ముఖటేష్ మాత్రం వినిపించకుండా వెళ్ళిపోవడం చాలా టెన్షన్ పడుతుంది. నేను మార్చుకుంటాను అన్నయ్య, నేను మార్చుకుంటానని చెప్పి ఇంకా అదే పని పిలుస్తుంది. కానీ ముఖటేష్ మాత్రం ఎవరి మాట వినిపించుకోకుండా ఇంకా వెళ్ళి తారక్ నాన్నతో మాట్లాడడం ఇంకా అన్నీ జరిగిపోతూ ఉంటాయి. అమ్మ నీలవేణి, ఏంటి పసుతాడు తెగిపోతుందా అని చెప్పి తారక నాన్న అంటూ ఉంటారు. అదేం లేదండి, నేను వేసుకుంటాను చెప్పి నేను అంటూ ఉంటుంది. సారీ అమ్మ, ఒకసారి తప్పులు జరిగిపోతాయని చెప్పి తారక నాన్న అంటూ ఉంటారు. అయ్యో అదేం లేదయ్యా, ఎందుకయ్యా పెద్ద పెద్ద మాటలని మాట్లాడుతున్నారు నిలువని అనగానే, లేదమ్మా న్యాయంగా అవుతే ఈ పాటికి పసుతాడు మార్చి ఉండాలిగా అని ఇంక బాధపడుతూ ఇంక నిలువని చూస్తూ, ఇంట్లో ఎలాంటి గొడవ జరిగినప్పటికీ నేనే దీన్ని కాస్త మర్చిపోకుండా చేసి ఉండాల్సిందిగా ఏదో ఆలోచనతో పడి వదిలేశాను. ఈ విషయం తలుచుకుంటేనే నాకు అసలు చాలా బాధ అవమానంగా ఉంది అని తారక నాన్న ఫీల్ అవుతూ ఉంటారు. అయ్యో ఈ విషయం చెప్పొద్దని చెప్పి కుకుటేష్ అన్నయ్యకి నేను చెప్పాను, కానీ నా మాట వినకుండా వచ్చి మరి చెప్పారుగా అని నీలివేణి అనగానే, అవునమ్మా చెప్పింది కుకుటేషే, చెప్పడం తప్పేం కాదే, చెప్పి చాలా మంచి పని చేశాడుగా అని ఆ రోజు కళ్యాణ మండపంలో ఏం జరుగుతుందని చెప్పేసి ఆలోచించే లోపే తారక్ నీ మెడలో తాళి కట్టేశాడు కదా, నీకు ఇష్టం లేకపోయినా నా మాట కట్టుబడి నువ్వు ఇక్కడ ఉంటున్నావు కదా, ఎవరు అవునన్నా కాదన్నా నువ్వు ఇంటి కోడలు కదా అని తారక్ వాళ్ళ నాన్న నాకు చెప్తూ ఉంటారు. అందుకే అందరినీ పిలిచి నీ మెడలో పసుతాడు తీసి చేయని అనుకుంటున్నాము అని ఇప్పుడుగా చేయాలి, అదంతా నా తప్పేగా తారక్ వాళ్ళ నాన్న ఫీల్ అవుతూ ఉంటారు. అయ్యేంటయ్యా అలాగంటారు, నన్ను శాపం అడుగుతారు ఏంటి అని ఈ పసుతాడు తీసి తాళి మార్చడం అనే దాని గురించి నేను ఎక్కువగా ఆలోచించలేదు, ఇది ముఖ్యమైన కాదు అని అనుకుంటున్నాను, అది జరిగిన సంఘటన మాత్రమే, అది పెళ్ళే కాదు అని నీళ్ళు అనగానే అదేంటి అలాగంటావేంటి అని తారక నాన్న అంటూ ఉంటారు. నేను జరిగేది పెళ్ళే అనుకోవట్లా, దీనివల్ల నా కుటుంబం విడిపోయింది కదా, అలాంటిది పసుతాళ్ళ దారాలు తెగిపోతే అసలు ఏమవుతుందయ్యా నీలివేణి అనగానే, అదేంటమ్మా నువ్వు పల్లెటూరులో పుట్టి పెరిగి ఇలాగంటావేంటని తారక నాన్న మాటలకి, అసలు అలాగేం వద్దు నేనే మార్చుకుంటా, అసలు మీరు ఏ ఫంక్షన్ చేయొద్దు అని నీలివేణి అనగానే, అదేంటి అలాగంటావు, ఈ పని గొప్పగా చేస్తా అని చెప్పి తారక నాన్న అంటూ ఉంటారు. వద్దు నా మాట వినండి అని నీలివేణి అనగానే ఈ సాంప్రదాయ పద్ధతిగా ఈ ఫంక్షన్ జరిగి తీరాల్సిందని తారక నాన్న నిర్ణయించి వెళ్ళిపోతూ ఉంటారు. అయ్యా అయ్యా ఆగండి అని చెప్పి నీలివేణి ఆపుతుంటుంది. కానీ తారక నాన్న వినిపించుకోకుండా చాలా బాధగా బయటకు వచ్చేస్తూ ఉంటారు. ఇంకా లాన్లో అలా తిరుగుతూ ఉంటారు. నీలివేణికి ఆలోచన పడుతూ ఉంటుంది, ఇంకా చాలా బాధపడుతూ ఉంటుంది. కానీ తారక నాన్నకి ఏం అర్థం కాదు, ఇలా మాట్లాడింది ఏంటి అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటారు. భద్రయ్య కాల్ చేస్తూ ఉంటారు. ఇదేంటి అయ్యగారు ఎన్నాళ్ళ తర్వాత కాల్ చేసి భద్రయ్య టెన్షన్ పడుతూ అనుకుంటూ ఫోన్ చూస్తూ ఉంటారు. ఇంకా లిఫ్ట్ చేసి అయ్యా అనగానే ఏంటి భద్రయ్య బాగున్నావా అని అడుగుతూ ఉంటారు. ఏంటో ఇంట్లో అందరూ బాగుందని చెప్పి భద్రయ్య అడుగుతూ ఉంటారు. నీతో ముఖ్యమైన విషయం చెప్పాలి అందుకే కాల్ చేశాను అని తారక నాన్న అనగానే చెప్పండి అని భద్రయ్య అంటూ ఉంటారు. ఈ పాటికే పసుతాడు ఫంక్షన్ చేయాలి కదా, అనుకోకుండా అలా రోజులు గడిచిపోతున్నాయి కదా, కాకపోతే ఇక మీద లేట్ చేయకూడదని చెప్పేసి ఆ పని చేద్దాం అనుకుంటున్నా అని చెప్పి తారక వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటారు, చాలా సంతోషం అయ్యా, అది మీతో ఎలా చెప్పాలో తెలియక ఇదిగో 2 రోజుల ముందు కూడా నేను ఇదేనయ్యా అనుకున్నా అని చెప్పి భద్రయ్య అంటూ, సరే ఎప్పుడు చేస్తామో చెప్తాను చెప్పి తారక వాళ్ళ నాన్న అంటూ ఉంటారు. సరేనయ్యా ఒక మాట చెప్పండి చాలు భద్రయ్య అనగానే, ఇంకా నాకు అర్థమవుతుంది నువ్వేం చెప్పబోతున్నావో, అదే తారక వాళ్ళ అమ్మ గురించి ఆలోచిస్తున్నావు అంటే తను ఈ ఫంక్షన్ చేయనదనగా భయపడుతున్నావు అని చెప్పి తారక నాన్న అనగానే అవునయ్యా అని చెప్పి భద్రయ్య అంటూ ఉంటారు. ఏం లేదు, ఫంక్షన్ కంపల్సరీ చేయాల్సిందే, కాకపోతే తను తెలియకుండా చేయాలి, తెలిసైనా గొడవ పడేలా చేయాలి, కానీ ఈ ఫంక్షన్ మాత్రం ఖచ్చితంగా నేను చేసి తీరుతా అని చెప్పి తారక వాళ్ళ నాన్న అంటూ ఉంటారు. సరేనయ్యా ఒక్క మాట చెప్పండి చాలు అని చెప్పి భద్రయ్య అంటూ ఉంటాడు. ఇంకా సరే నేను ఏదో ఒకటి ఆలోచించి నీకు తర్వాత విషయం చెప్తాను చెప్పి తారక వాళ్ళ నాన్న అంటూ ఉంటారు. మా ఊళ్ళమ్మ తల్లి నీ మీదే భారం వేసాము, నా బిడ్డ చల్లగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అని భద్రయ్య అనుకుంటూ ఉంటారు. ఇంకా తారక వాళ్ళ నాన్న మాత్రం ఎలాంటి సమస్య లేకుండా ఎలాంటి గొడవ లేకుండా తన ఇంటికి వాళ్ళని చెప్పి అందరూ తెలియాలి, ఈ ఫంక్షన్ గ్రాండ్గా చేయాలి, కానీ ఎలాంటి గొడవ జరగకూడదు అని చెప్పి ఫంక్షన్ కావాల్సిన ఏర్పాట్లన్నీ దగ్గర చూసుకొని నిర్ణయిస్తూ ఉంటారు.